హిమాలయాలలో అంతుచిక్కని ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ఇంతవరకు హిమాలయాలను ఏ వ్యక్తి పూర్తిగా సందర్శించలేదు అనేది వాస్తవం. అక్కడ యతిరూపంలో సంచరించేది హనుమంతుడేనని నమ్మేవారు ఉన్నారు. కొన్ని పరిశోధనలు మరికొన్ని భారతీయ బౌద్ధ గ్రంథాల్లో రాసిన దాన్ని బట్టి బయట ప్రపంచానికి తెలియని లోకం ఒకటి హిమాలయాల్లో దాగి ఉందని తెలుస్తుంది. దాని పేరే శంభల. హిట్లర్ లాంటి వాడు కూడా ఈ నగరంపై కన్నేశాడా? కనిపెట్టలేక వెనుకంజ కూడా వేశాడా? ఇంతకీ ఈ శంబల నగరం ఎక్కడుంది? ఈ నగరం రహస్యం ఏమిటి? తెలుసుకుందాం రండి. Welcome to my channel Nijadarmam. Hi friends, మిత్రులందరికీ నమస్కారం. శంబల అనేది సంస్కృత పదం. హైందవ పురాణాలలో దీనిని సిద్ధాశ్రమంగా పిలిచేవారు. టిబెట్ సరిహద్దులోని చైనా భూభాగంలో ఉన్న కైలాస పర్వతం, మానస సరోవరం సమీపంలోని ఈ రహస్య నగరం శంబల దాగి ఉంది. దీనిని కేవలం కొంతమంది మానవులు మాత్రమే చూడగలరు, ప్రవేశించగలరు. మన పురాణాల్లో శ్రీ రామాయణ బాలకాండలో విశ్వామిత్రుడు రామలక్ష్మణులను అడవులకు తీసుకెళ్తాడు. అక్కడ ఈ సిద్ధాశ్రమానికి తీసుకువెళ్లి వారితో తపస్సు చేయించి సిద్ధిని ప్రసాదిస్తాడు. మహాభారతంలో పాండవులు కూడా ఈ రహస్య ప్రాంతానికి చేరినట్లు ఆధారాలు ఉన్నాయి. విష్ణు పురాణంలోని కల్కి అధ్యయనంలో శంబల గురించి వివరించారు. ద్వాపరయుగం అంతంలో శ్రీకృష్ణుడి నిర్యాణం తరువాత కలి ప్రవేశిస్తుంది. కలి క్రోధ, హింస అనే అన్నా చెల్లెలకు జన్మిస్తాడు. అతడి కలియుగానికి అధిపతిగా ఉంటాడు. ఈ కాలంలో అధర్మం, అన్యాయాలు పెరిగిపోతాయి. జూదం, మద్యపానం, స్త్రీలతో సంపర్కం వంటి అవలక్షణాలతో కలి లోకాన్ని పాలిస్తూ ఉంటాడు. కలిపాలన వల్ల లోకమంతా పాపులతో నిండిపోతుంది. నాస్తికులు పెరిగి దైవారాధన అంతరించిపోయి దైవాన్ని చిన్నచూపు చూస్తారు. దీనితో దేవతలు శ్రీ మహావిష్ణువుని ఆశ్రయించి లోకాన్ని రక్షించాలని వేడుకుంటారు. ఈ మేరకు శ్రీ మహావిష్ణువు దేవతలకి ధైర్యం చెప్తూ భరతవంశంలో శంబల అనే నగరంలో విష్ణుయశుడు సుమతి అనే పవిత్రమైన దంపతులకు పుత్రునిగా జన్మిస్తానని చెప్తాడు. ఇచ్చిన మాట ప్రకారం నాలుగు చేతులతో శ్రీ మహావిష్ణువు జన్మిస్తాడు. పవిత్ర గంగా ప్రక్షాళనతో నాలుగు చేతులు కాస్త రెండు చేతులవుతాయి. మార్కండేయుడు కల్కి అని నామకరణం చేస్తాడు. కల్కి పరశురాముని వద్ద శాస్త్ర విద్య, వేదాలు, ఇంకా అరవై నాలుగు కళలను కేవలం నాలుగు నెలల్లో నేర్చుకుంటాడు. కల్కి బిల్వోదక క్షేత్రానికి చేరుకొని శివుడిని ప్రార్థిస్తాడు. శివుడు సాక్షాత్కారం పొందుతాడు. శివుడు కల్కికి తన జన్మరహస్యాన్ని వివరించి తెల్లని గరుడశ్వాన్ని మరియు రత్నపు పిడికిలి గల ఖడ్గాన్ని ఇస్తాడు. తర్వాత సింహళ ద్వీపం చేరుకుని.
పద్మావతిని వివాహం చేసుకుంటాడు. అక్కడ నుండి శంబలకు తిరిగి వచ్చే నాటికి శంబల రూపురేఖలు మారిపోతాయి. ఒకప్పుడు చిన్న గ్రామంగా ఉండే ఈ ప్రాంతాన్ని విశ్వకర్మ నగరంగా తీర్చిదిద్దడంతో శంబల సర్వసుందరంగా మారుతుంది. అయితే పాపుల్లో మాత్రం ఎలాంటి మార్పు రాదు. దీంతో కలి అక్కడ అధర్ములను సంహరించి ధర్మ సంస్థాపన చేస్తాడు. ఈ నేపథ్యంలో దేవతలు శంబలకు వచ్చి కలికిని దర్శించుకుంటారు. తిరిగి వైకుంఠానికి రావాలని ప్రార్థిస్తారు. దీనితో కలికి సత్యయుగ స్థాపన చేసి గంగానదీ తీరంలో కలికి అవతారం చాలిస్తాడు. అప్పటి నుండి శంబల ధర్మానికి కేంద్రంగా మారుతుంది. శంబల నగరం ఎలా ఉంటుంది? ఈ నగరం గురించి కొంతమంది పరిశోధకులు తమ జీవితాన్ని ధారపోసి కొన్ని విషయాలు మాత్రం సేకరించగలిగారు. శంబల నగర ప్రదేశం అంతా అద్భుతమైన సువాసన అలుముకొని ఉంటుంది. పచ్చని ప్రకృతి నడుమ ఉండే శంబలను వీక్షించడం ఎంతో మధుర అనుభూతిని కలిగిస్తుందని చెప్తారు. బౌద్ధ గ్రంథాల ప్రకారం శంబల చాలా ఆహ్లాదకరమైన చోటు. ఇక్కడ నివసించేవారు నిరంతరం సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో ఉంటారు. ఇక్కడ ఎన్నో ఎత్తైన భవనాలు, సరోవరాలు నిర్మితమై ఉన్నాయంటారు. ఆనందమయి హిమాలయాల్లో సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగులు ఎత్తుగల మనుషులను చూశానని, వారంతా ఐదు వేల ఏళ్ల నాటి ద్వాపర యుగానికి చెందిన వారని తెలిపింది. రష్యాకు చెందిన హెలీనా హిమాలయాల్లోని అతి రహస్యమైన ప్రదేశాల అన్వేషణలో భాగంగా శంబలకు చేరుకున్నారు. ఆనందమయి చెప్పినట్టే ద్వాపర యుగం నాటి మనుషులను చూశానని ఆమె రాసిన ఐసిస్ అన్వీల్డ్ the secret డాక్ట్రిన్లో రాశారు. వారితో ఉన్న కొన్ని ఫోటోలను కూడా ప్రచురించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో రష్యా శాస్త్రవేత్త నికోలస్ రోరిచ్ శంబల నగరంపై అధ్యయనాలు చేసి పలు రహస్యాలు తెలుసుకున్నాడు. ఈ పరిశోధనలు ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయ్యాయి. ఈ విషయాన్ని తెలుసుకున్న హిట్లర్ పంతొమ్మిది వందల ముప్పైలో శంబల అధ్యయనానికి ప్రత్యేక బృందాన్ని పంపించాడు. ఈ బృంద నాయకుడు హెన్రిచ్ హిమ్లర్ అక్కడ గొప్పతనం తెలుసుకుని ఇది దేవతలు సంచరించే పుణ్యభూమి అని ఇంకా ముందుకు వెళ్ళలేక హిట్లర్ సైన్యాలు వెనుదిరిగాయి. అలాగే షాంఘై నగరానికి చెందిన లాయోసిన్ కూడా శంబలపై చాలా పరిశోధనలు చేసి శంబల అనేది భూమి నుంచి స్వర్గానికి వేసిన వంతెన అని, ఈ ప్రాంతం ప్రపంచంలో ఏ ఇతర ఆధునిక ప్ర ప్రాంతానికి తీసిపోదు అని, ఇక్కడి వారు ప్రపంచంలోని ఎక్కడి వారితో అయినా సంభాషించగలరు అని, ఎక్కడ జరుగుతున్న అభివృద్ధి అయినా విధ్వంసం అయినా క్షణాలలో తెలిసిపోతుందని, ఎనిమిది రేకులు గల భారీ కలువ పువ్వు ఎలా ఉంటుందో ఆ ఆకారంలో ఈ నగరం ఉంటుందని తెలిపాడు. ఈ నగరాన్ని చూడాలంటే ఆ మానవులు ఎంతో స్వచ్ఛమైన మానవుడు అయి ఉండాలి. సత్యం, ధర్మం, అహింసను పాటించే పుణ్యాత్ములు మాత్రమే శంబల నగరాన్ని చూసే భాగ్యం కలుగుతుందని పురాణాల్లో పేర్కొన్నారు. చూసారా ఫ్రెండ్స్, ఈ అద్భుత నగరాన్ని మన ఋషులు ఎంత గోప్యంగా ఉంచారో. ఇంకా ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.